జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనకి ఎన్ని గవర్నమెంట్స్ ఆడపిల్లలు పుట్టారు అని చెప్పి ఎన్ని స్కీములు తెచ్చినా, ఎంత మహిళలను డెవలప్ చేస్తున్నా, ఎంత ఉద్యోగాలు చేస్తున్నా, మహిళలందరూ ఆఖరికి ఎంత ముందుకు వెళ్ళినా, ఆఖరికి రాష్ట్రపతులు చేస్తున్న ఆడవాళ్ళు, మన లేడీస్ విషయం వచ్చేసరికి చిన్న చూపు. ఆడపిల్ల పుట్టింది ఇంట్లో అంటే చాలు, ఎక్కడ లేని కష్టాలన్నీ దేవుడు వాళ్ళకే పెట్టినట్టుగా, ఎక్కడ లేని బాధలన్నీ ఈ ఆడపిల్ల పుట్టిన ఫ్యామిలీకే ఉన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు కొంతమంది తల్లిదండ్రులు. వాళ్ళ అత్తగారు మామగారికి అయితే ఉంది ఇట్లాంటి బాధ అనుకోవచ్చు కోడల మీద, కానీ ఒక ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళే శత్రువులుగా మారుతారు అంటాకి నా కళ్ళారా చూసిన ఒక ఇన్సిడెంట్ మీకు చెప్తాను ఇవాళ. నేను మొన్న మాకు ఆఫీస్ వాళ్ళకి ఒక పాప పుట్టింది వాళ్ళ అమ్మాయికి అని చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు ఈ పాపని నేను పలకరించేసేసి బయట డాక్టర్ వచ్చారని నేను వెయిట్ చేస్తున్నాను. పక్క రూమ్లోంచి మాట్లాడుతుంది అత్తగారు వచ్చి, తల్లి వచ్చి, మా అమ్మాయికి ఇది మగపిల్లాడు పుడతాడని అట్టి పెట్టాము, ఇద్దరు ఆడపిల్లలు పురుడు పోసాము, ఇప్పుడు మూడోది కూడా ఆడపిల్ల అయిపోయింది. స్కానింగ్ అప్పుడే చెప్పమంటే డాక్టర్స్ చెప్పలేదు, ఇప్పుడు చూడండి ఈ ఇద్దరు ఆడపిల్లలు ఫంక్షన్లు చేయాలి, చెవులు కుట్టించాలి, గాజులు కొనాలి, గొలుసులు కొనాలి, ఇన్ని పనులు మాకు ఎన్ని ఉన్నాయి, ఈ మూడో ఆడపిల్ల కూడా తయారైంది మాకు, ఏం చేయమంటారు, ఇలాంటి పరిస్థితి మాకు ఎవరికి రాకూడదు, పగవాడికి కూడా ఇట్లాంటి కష్టాలు అని చెప్పి సొంత అమ్మమ్మ మనవరాల గురించి వేరే వాళ్ళ దగ్గర చెప్తుంది. అంటే అసలు న్యాయం ఎక్కడుందంటారండి? ఒక తల్లే తన కూతుర్ని మనవరాలని కడుపులో పెట్టుకోలేకపోతే ఒక అమ్మమ్మ, అత్తగారు లేదన్న అనంగానే యుద్ధాలు చేయడానికి వచ్చేస్తారు కోడళ్ళు, కేసులు పెట్టేస్తారు. మరి సొంత తల్లి పబ్లిక్గా 10 మందిలో మేము వీళ్ళకి అన్ని కొనాలి, ఇవి కొనాలి, అన్నీ చేయించాలి, మాకెక్కడ అవుతోంది అని ఒక బాధ కొద్దీ అంది అనుకోవాలా, లేదు అంటే ఒక ఆడపిల్లల మీద వివక్ష చూపిస్తున్నారు అనుకోవాలా? ముగ్గురు ఆడపిల్లలు పుట్టినా కూడా కనీసం సమాజంలో ఇంతమందికి ఆడపిల్లలకి ఏది లక్ష్మీదేవి కానుకలని, లేకపోతే లక్ష్మీ దేవులు పుట్టారు మీకు పెళ్ళి టయానికి ₹1,00,000 ఇస్తామని చెప్తున్నారు గవర్నమెంటు. ఎంతమంది పిల్లల కన్నా ఫ్రీగా చదివిస్తామని గవర్నమెంట్ చెప్తోంది. ఇంత ఫెసిలిటీస్ గవర్నమెంట్ కల్పిస్తున్నప్పుడు కూడా ఇంకా ఆడపిల్లల మీద వివక్ష, ఆడపిల్లలంటే వ్యతిరేక భావం. ఇంకోటి చెప్పమంటారు ఆడపిల్లల గురించి, మొన్న ఈ మధ్యన ఆడపిల్ల పుట్టిందని చెప్పి, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదో ప్రాబ్లమో, లేకపోతే ఆవిడకి మ్యారేజ్ అయిందో లేదో మనకైతే తెలియదు, కానీ ఆడపిల్లని తీసుకెళ్ళి భూమిలో పాతి పెట్టి కనీసం నోట్లో మట్టి కూడా వేసేసి వెళ్ళిపోయారు. తర్వాత ఎవరికో దొరికింది, ఇంకేముంది సీతాదేవి మళ్ళీ పుట్టింది అని చెప్పి జనాలందరూ ఆ పిల్లని ఎత్తుకుని ఏదో ట్రీట్మెంట్ చేయించారు. సీతాదేవి మళ్ళీ పుట్టింది అంటున్నారు. మనం గుడికి వెళితే దుర్గాదేవికి పూజ చేస్తాము, ఇంకో గుడికి వెళ్ళి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలని లక్ష్మీదేవికి పూజ చేస్తాం నిత్యం. శుక్రవారం అవ్వంగానే ఇల్లంతా శుభ్రం చేసేసి ఇంకెంతమంది దేవుళ్ళకి మనం పూజ చేస్తున్నాం ఆడవాళ్ళకి? అన్నం తింటుంటే అన్నపూర్ణాదేవి అంటున్నాము. ఇంట్లో వాదనలు ఆడుకుంటే, గొడవ ఆడుకుంటుంటే లక్ష్మీదేవి నిలవదని చెప్పి మనం గొడవలు పెట్టుకోవడం కానీ, లేకపోతే ఈ నిమ్మకాయ పెడితే లక్ష్మీదేవి వచ్చేస్తుంది అనుకుంటున్నాం. కానీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవుల్ని గుర్తించుకోకుండా వాళ్ళు ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు కిందటి రోజుల్లో లాగా మా అత్తగారు వాళ్ళు 7 ఆడపిల్లలు, మా అమ్మగారు వాళ్ళు 6 ఆడపిల్లలు. ఏ రోజు ఎవరు ఇబ్బంది పడి కానీ మాకు ఇంతమంది ఆడపిల్లలు పుట్టారని కానీ, లేకపోతే ఇదే మా కర్మని కానీ అంతకుముందు రోజుల్లో అసలు అనుకోలేదండి. అన్నీ సొంతంగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు స్విగ్గీలో ఆర్డర్లు పెడితే ఇంటికి భోజనాలు వస్తున్నాయి, ఇంటికి మందులు వస్తున్నాయి, ఇంటికి ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఇలాంటి రోజుల్లో చాలా సునాయాసంగా పిల్లల్ని పెంచే రోజుల్లో కూడా ఒక అమ్మమ్మ ఆడపిల్లల్ని ఎవరికైనా ఇచ్చేద్దాము, లేకపోతే ఎవరికైనా పెంచుకోవడానికి ఇచ్చేద్దాము అంటున్నారు. ఇంకో విషయం తెలుసా మీకు ఎవరికన్నా? పెంచుకుని పిల్లలు లేని వాళ్ళందరూ కూడా ఆడపిల్లల్ని తెచ్చుకు పెంచుకుంటున్నారే కానీ ఎవరు మగపిల్లల్ని తెచ్చుకు పెంచుకోవాలి, రిస్క్ తెచ్చుకోవాలని ఎవరు అనుకోవట్లేదండి. అది గుర్తుపెట్టుకోండి అందరూ. ఎవరు పిల్లల్ని పెంచుకున్నా కూడా ఆడపిల్లల్ని తెచ్చుకోవాలనుకుంటున్నారే కానీ మగపిల్లలు తెచ్చుకు పెంచుకోవాలని ఎవరు అనుకోవట్లా. దయచేసి ఆడపిల్ల పుడితే ఇంటికి మహాలక్ష్మి పుట్టిందనుకోండి, ముగ్గురు పుట్టారు నలుగురు పుట్టారంటే అసలు మగపిల్లాడు పుట్టి ఏం ఉద్ధరిస్తాడని చెప్పి మీరు ఇన్ని రోజులు అమ్మాయిని ఇబ్బంది పెట్టారు. మీకు మగపిల్లాడే కావాలనుకుంటే ఇంటికి వచ్చిన అల్లుడిని మగపిల్లాడు అనుకోవచ్చు. పిల్లలు చదవడానికి బయటికి వెళ్ళిపోతున్నారు, అమెరికాలో వెళ్ళి ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇంకా మగపిల్లాడు కావాలనుకుని కంటున్న వాళ్ళు ఈ రాయలసీమలో చాలామంది కనబడుతున్నారు నాకు ఈ మధ్యకాలంలో. నలుగురు ఆడపిల్లలైనా ఐదుగురు ఆడపిల్లలైనా ఇంకా మగపిల్లాడు కావాలి, ఇంకా మగపిల్లాడు కావాలని. అంటే అన్ని ఊర్లలో ఉన్నారనుకోండి, నేను చూశాను కాబట్టి ఈ జిల్లా అని చెప్పి నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి చెప్తున్నాను మీకు. ఇంకా మనుషుల్లో మార్పు రాకపోతుంటే ఎలా చెప్పండి? ఒక ఆడపిల్ల కోసం ఇంత వివక్ష చూపిస్తున్నారు అంటే ఎవరు చెప్పారు? ఇలా ఇంకా ముందుకెళ్తుంది మన ప్రభుత్వాన్ని. ప్రభుత్వాలు ముందుకొచ్చి పథకాలు పెడుతున్నాయి. అమ్మ మీరు ఎంతమంది అన్నా కానండి, మేము ఉచితంగా చదివిస్తాం, ఉచితంగా పెళ్ళిళ్ళు చేస్తాం, ఉచితంగా చదువు చెప్పిస్తాం, ఉచితంగా ఫారెన్ పంపిస్తాం అని చెప్తున్నారు. ఇంకా మీలో మార్పు రావట్లేదు. మార్పు రానప్పుడు మీకు ఒక పిల్ల చాలనుకుంటే అసలు ఇంకో ఛాన్స్ కోసం ఆలోచించుకుంటూ ఒక ఆడపిల్ల మగపిల్లడు పుట్టంగానే ఆపరేషన్ చేయించుకోండి. దయచేసి ఆడపిల్లల్ని చంపేయమాకండి. మంచి భవిష్యత్తు ఉన్న ఆడపిల్లల్ని తీసుకెళ్ళి చంపేస్తే ఏమొస్తుంది? మీరెవరన్నా ఒక ఆడపిల్లని చంపినా, లేకపోతే అబార్షన్లు చేయించుకున్నా, లేకపోతే ఆడపిల్లల మీద వివక్ష చూపించినా, మీరు మొక్కే దుర్గాదేవికి కానీ, లక్ష్మీదేవికి కానీ, లేకపోతే సరస్వతీదేవికి కానీ, అన్నపూర్ణాదేవికి కానీ వీళ్ళందరికీ కోపాలు రావనుకుంటున్నారా మీరు? కుటుంబాలు కుటుంబాలు పట్టుకుని మన శాపాలు వేధించేస్తూ ఉంటాయండి. ఒక ఆడపిల్లని, ఇంటికొచ్చిన ఆడపిల్లని కానీ, కోడళ్ళని కానీ, మనవరాళ్ళని కానీ, ఆడపిల్ల పుట్టారని కానీ వేధిస్తే దేవుళ్ళు చూస్తూ అమ్మవార్లు ఊరుకోరు. అమ్మవార్ల ఆగ్రహానికి గురి కామాకండి. చక్కగా ఎవరు పుట్టినా లక్ష్మీదేవి పుట్టిందనుకోండి, మగపిల్లాడు పుట్టి ఉద్ధరించేది ఏమీ లేదు. ఎంతమంది ఆడపిల్లలనైనా కనండి. కనలేని స్తోమత లేని మేము పెట్టుకోలేము అన్నప్పుడు శుభ్రంగా మీరందరూ ఒక పిల్లలతోనే మీరు ఉండండి. అందుకనే దయచేసి మీరందరికీ చెప్పేది ఏంటంటే ఆడపిల్లల్ని కనండి, అంతేగాని వాళ్ళని ఇబ్బంది పడే విధంగా చేయమాకండి. ఆడపిల్లల్ని చంపేయటం, బావిలో వేసేయటం ఇలాంటి పనులు మానుకోండి. ఓకేనా? బాయ్ అండి.